భార్గవ్ అస్త్ర భార్గవ్ అస్త్ర మన డిఫెన్స్లో అది చేరుతుందన్నమాట. అది స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసినటువంటి అస్త్రము. అది మన మిలిటరీ వాళ్ళకు ఎంతో సహాయపడగలదు అనమాట. ఇది రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల రేంజ్ వరకు లక్ష్యాలను ఛేదించగలదు. ఇంకా ఆరు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చేటువంటి డ్రోన్స్ను గుర్తించగలదు. దీన్ని అన్ని భూ ఎత్తైన భూభాగాల్లోనూ ప్లస్ కింద నుంచి కూడా ఇది పనిచేసేటట్టుగా ఆ విధంగా రూపొందించబడింది అనమాట. ఎయిర్ డిఫెన్స్ ఆధారాలు తీర్చడానికి రూపొందించిన ఇది మైక్రో క్షిపణులను ఉపయోగించి మొట్టమొదటి కౌంటర్ డ్రోన్ వ్యవస్థ అన్నమాట. మానవుల సహాయం లేకుండానే చాలా వరకు ఇదే పనులన్నీ పూర్తి చేస్తుంది. ఇది సిగ్నల్ కంట్రోల్ డ్రోన్ ద్వారా కేంద్రీక కేంద్రీయ నియంత్రణ అంటే కమాండ్ కంట్రోల్ రూమ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కూడా దీన్ని మనం నియం నియంత్రించవచ్చు. సమాచారం దాన్ని దాని దానికి పంపించి తద్వారా టార్గెట్స్ను ఛేది ఛేదించవచ్చు అనమాట.